Kakinada జిల్లా పెద్దాపురంలో నిర్మితమవుతున్న Magic Drain మనుగడపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి పెద్దాపురం పర్యటనలో భాగంగా 2 రోజుల్లో నిర్మించిన Magic Drain ను పరిశీలించారు. అయితే ఆ నిర్మాణంపై ముఖ్యమంత్రి పెద్దగా ఆసక్తి ప్రదర్శించలేదని తెలుస్తోంది. ఇంకుడు కాలువ పేరిట నిర్మించినప్పటికీ ఏమాత్రం గైడ్ లైన్స్ పాటించకుండా తూతు మంత్రంగా పని కానిచ్చేశారు. ఇళ్లలోని మురుగునీరు బయటకు వచ్చే విధానంపై కూడా అనేక సందేహాలు నెలకొన్నాయి. 2 నెలల క్రితం ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ మండలం సోమవరం గ్రామంలో Magic Drain నిర్మించారు. ఆ తర్వాత పెద్దాపురంలో నిర్మించాలని తలచినప్పటికీ సరైన విధానాలు పాటించలేదు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
పెద్దాపురంలో నిర్మించిన Magic Drain ఇది. ఈ డ్రైన్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దాపురంలో పర్యటనకు వచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో ఈ Magic Drain పరిశీలన కోసం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలోనే ఈ Magic Drain ఏ విధంగా పనిచేస్తుందని స్థానిక అధికారులు ముఖ్యమంత్రి వివరించే ప్రయత్నం చేసినప్పుడు ముఖ్యమంత్రి కొన్ని ఆసక్తికర ప్రశ్నలు లేవనెత్తారు. అవి ఏంటంటే, ఈ Magic Drain ఏదైతే నిర్మించారో ఇది లోతు ఎంత తీశారు, అలాగే పైన కవర్ ఏమైనా చేశారా, లేక శుభ్రత ఏ విధంగా చేస్తారు, ఎప్పుడు చేస్తారు వంటి ప్రశ్నలు ఏమైనా ఎత్తారు. అయితే అధికారులకు వాటి వద్ద స్పష్టమైన సమాధానం లేకపోవడం, ఈ Magic Drain మీద సరైన అవగాహన లేకపోవడం, పైన మరో చోట చేశారు కాబట్టి రాష్ట్రంలో ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మళ్ళీ ఇంకొంచెం తాము కూడా చేయాలనే సంకల్పంతో అత్యుత్సాహంతో కేవలం ఒక రోజులో చేసిన కార్యక్రమం ఇది. వాస్తవంగా చెప్పుకోవాలనుకుంటే కనుక ఇది ఇంకుడు కాలువ అని చెప్పుకోవాలి. గతంలో చూసుకుంటే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఇంకుడు గుంటలు అనే కొత్త కార్యక్రమానికి భూగర్భ జలాలు అడుగంటి పోకుండా కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఇంకుడు గుంటల కార్యక్రమం ఎవరైనా కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే స్థానిక యంత్రాంగానికి ప్లాన్ కోసం అనుమతి తీసుకున్నప్పుడు ఇంకుడు గుంట నిర్మిస్తామని చెప్పేసి అక్కడ హామీ ఇచ్చే విధంగా తీర్చిదిద్దారు. అయితే ప్రజల నుంచి అంటే తమకు అక్కడ ఇంకుడు గుంట నిర్మించడానికి స్థలం లేదు అని ఫిర్యాదులు విజ్ఞాపనలు అందించిన మీద స్థానిక యంత్రాంగం మరో చోట ఎక్కడైనా ఇంకుడు గుంట నిర్మించడానికి 500 రూపాయలు చెల్లిస్తే సరిపోతుందన్న ఒక కొత్త అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఇందులో భాగంగా అయితే ఆనాడే ఇంకుడు గుంటలు అన్న కార్యక్రమం వచ్చింది. ప్రస్తుతం అయితే కనుక రాష్ట్రంలో భూగర్భ జలాలు మరి ఎక్కువ చేయాలన్న ఉద్దేశంతో మొదటిసారిగా అంటే ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో, అంటే నందిగామ నియోజకవర్గంలోని నందిగామ మండలంలో సోమవారం అనే గ్రామంలో ఈ విధంగా డ్రైన్ నిర్మించారు. సుమారు 90,000 రూపాయలతోటి అక్కడ డ్రైన్ నిర్మించి ఒక సిస్టమేటిక్గా నిర్మించారని చెప్పాలి అక్కడ. అయితే పెద్దాపురం వచ్చేసరికి ముఖ్యమంత్రి పర్యటనలో లేని కార్యక్రమం ఇది. వేరే కార్యక్రమం రూపొందించినప్పటికీ అది సకాలంలో పూర్తి కాకపోవడంతో హడావుడిగా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే కనుక వాస్తవంగా చూసుకుంటే ఈ సందులో ఇంత ఇంకుడు కాలువ నిర్మించాల్సిన అవసరం లేనప్పటికీ ఒకవేళ నిర్మించాలి అనుకున్నా సరే ఏ ఇంటిగా ఇంటి దగ్గర ఇంకుడు గుంటలో నిర్మించి ప్యాసివ్గా అంటే ఒక్కొక్క ఇంటికి ఒక పైప్ లైన్ నిర్మిస్తే సరిపోయేది. అంటే మేజర్ డ్రైన్లకు వెళ్ళే విధంగా అలా చేయకపోవడం వలన, అంటే ఇప్పుడు మనం చూసుకున్నామంటే ఈ కాలువకి కవరింగ్ లేదు, చిన్నపిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నారు ఈ వీధిలో. ఈ పిల్లలు ఆడుకోవడానికి రాళ్ళు తీశారంటే కనీసం ఒక 6 నెలల్లో వేసిన డ్రైన్ మాత్రం మన కంటికి కనిపించకుండా పోతుందనలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికైనా అధికారులు ఈ డ్రైన్ని ఏ విధంగా పరిరక్షించాలి అంటే దీనిపైన ఏ విధంగా కవరేజ్ చేయాలి, ఈ రాళ్ళన్నీ బయట రాకుండా ఇందులో ఇళ్లలోంచి వచ్చే నీరు కేవలం మురికి నీరు మాత్రమే వచ్చే విధంగాను ఈ చెత్త చెదర రాకుండా చేయడంలో జాగ్రత్తలు తీసుకుంటే ఒకవేళ రాష్ట్రంలో ఇది రెండో కార్యక్రమం కాబట్టి అది కూడా సఫలీకృతం అయ్యేలా చేసుకోవాలనుకుంటే కనుక మాత్రం ఖచ్చితంగా అధికారులు శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం కందూరని, పెద్దాపురం.